ధృతరాష్ట్ర ఉవాచ. ఓ సంజయ, ఈ ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునందు యుద్ధము చేయవలెనని కోరిక బలంగా కలిగిన వాళ్ళు అయిన నా కుమారులు మరియు నా తమ్ముడు పాండురాజు కుమారులు ఏమి చేస్తున్నారు, వివరంగా చెప్పు అని ధృతరాష్ట్రుడు సంజయుని అడగడంతో గీతాశాస్త్రము ప్రారంభం అవుతుంది. వ్యాసుల వారు భగవద్గీతను ధర్మ అనే పదంతో మొదలుపెట్టారు. ధర్మము అందరూ ఆచరించవలసినది. ధర్మచరణము అందరికీ అత్యంత ఆవశ్యకము. ధర్మం రక్షించబ రక్షింపబడిన నాడు ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. అందుకే ధర్మో రక్షితే రక్షితః అని ఆర్యోక్తి. గీతలో కృష్ణ పరమాత్మ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని ఉద్ఘాటించారు. ధర్మమును స్థాపించడానికి ప్రతి యుగంలో నేను జన్మిస్తాను అని చెప్పారు. కాబట్టి ధర్మము మానవాళికి అత్యంత ముఖ్యమైన సంపద. అందుకే ఈ భ ఈ భారత భూమి ధర్మక్షేత్రమై విలసిల్లింది. అటువంటి భారత భూమిలో కురుక్షేత్రము ఉంది. కురు మహారాజు పేరిట కురువంశము వర్ధిల్లింది. ఆ కురు మహారాజు యజ్ఞం చేయడానికి ఆ క్షేత్రమును దున్ని చదును చేశారాడు. అందుకని ఈ ప్రదేశమును కురుక్షేత్రము అని పేరు వచ్చింది అని చెబుతారు. క్షత్రియ కులమును సమూలంగా నిర్మా నిర్ నిర్మూలించిన పరశురాముడు వారి రక్తముతో ఇక్కడే తన తండ్రికి తర్పణము విడిచాడని, ఆ క్షత్రియుల రక్తం ఐదు పాయలుగా పారిందని, దాని పేరే శమంతక పంచకము అని, అది ఈ కురుక్షేత్రంలో ఉందని చెబుతారు. అటువంటి కురుక్షేత్రంలో పాండవులు కౌరవులు రాజ్యం కోసం యుద్ధం చేయడానికి సన్నద్ధులయ్యారు. ధృతరాష్ట్రుడు సంజయుని అడగడంతో మొదలవుతుంది. ధృతరాష్ట్రుడు అంటే రాష్ట్రమును ధరించినవాడు, అంటే కురు సామ్రాజ్యమునకు రాజు. ఈ కురు సామ్రాజ్యము ధృతరాష్ట్రుడు సంపాదించలేదు, అది అతని పిత్రార్జితము. తనది కాని దానిని తనది అనుకునే స్వభావము కలవాడు. ఈ గుణము మనలో చాలా మందికి ఉంది. మనం పుట్టక ముందు ఈ భూమి ఉంది, మనం పోయిన తర్వాత కూడా ఈ భూమి ఉంటుంది. కానీ మనం ఈ భూమి మీద బతికిన వంద సంవత్సరాల పాటు ఈ భూమి నాది అని అనుకుంటున్నాము. మనది కాని భూమి మీద విపరీతమైన మమకారము పెంచుకుంటున్నాము. ఉన్న భూమిని కాపాడుకోవడానికి, లేని భూమిని ఆక్రమించడానికి నానా తంటాలు పడుతుంటాము. అనేకమైన అడ్డదారులు తొక్కుతుంటాము. సెంటు భూమి కొరకు అయిన వారిని కూడా కడతేర్చే వాళ్ళు ఉండటం మనం చూస్తున్నాం, వింటున్నాం. అదే అజ్ఞానము. ఈ అజ్ఞానము పోగొట్టేదే భగవద్గీత. ఇంకా సంజయుడు ధృతరాష్ట్రుడు సారథి, అంతరంగికుడు, జ్ఞాని, సమ్యక్ జయతి సంజయ అని అంటారు. అంటే ఇంద్రియములను మనసును జయించినవాడు, నువ్వు నేను అనే భేదబుద్ధి లేనివాడు, ఉన్నది ఉన్నట్టు చెప్పగలిగిన ధైర్యశా ధైర్యశాలి, వ్యాసుని అనుగ్రహమును పొందినవాడు. అందుకే సంజయునికి శ్రీకృష్ణుని ముఖత గీతను వినే మహా మహాభాగ్యం కలిగింది. విశ్వరూప దర్శనము పొందగలిగాడు. కురుక్షేత్రము అంటే కురురాజుల యొక్క ఆధీనంలో ఉన్న విశాలమైన కురుభూమి. అక్కడ ఎంతోమంది మనుషులు, మునులు, ఋషులు తమ ఆశ్రమాలు నిర్మించుకొని తపస్సు చేసుకుంటున్నారు. పూర్వము బ్రహ్మం గారు, ఇంద్రుడు, అగ్ని ఇక్కడ తపస్సు చేశారని, కురువంశమూల పురుషుడు అయిన కురు మహారాజు ఈ ప్రదేశములో ఎన్నో ధర్మ కావ్యాలు చేశాడని ప్రతీతి. ప్రస్తుతము ఇది పంజాబ్ రాష్ట్రంలో ఉంది. ఇప్పుడు పాండవులు, కౌరవులు, వారి మిత్రపక్ష రాజులు అందరూ కలిసి యుద్ధం చేయడానికి ధర్మక్షేత్రము అయిన కురుక్షేత్రంలో సిద్ధమయ్యారు. వారి సైన్యములు అంతా కలిపి పద్దెనిమిది ఔక్షహిణీలు. ఒక ఔక్షహిణి అంటే ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై రథములు, ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఏనుగులు, అరవై ఐదు వేల ఆరు వందల పది గుర్రములు, ఒక లక్ష తొమ్మిది వేల మూడు వందల యాభై సైనికులు. వీర వీర వీరంతా కలిసి ఒక ఔక్షహిణి అంటారు. ఇటువంటి ఔక్షహిణిలో పాండవుల పక్షాన ఏడు, కౌరవుల పక్షాన పదకొండు నిలిచి ఉన్నాయి. మరి ఇన్ని లక్షల మంది యుద్ధం చేయాలంటే విశాలమైన భూమి కావాలి కదా. దాని కొరకు భూమిని ఎన్నుకున్నారు.
అప్పటి వరకు హోమధూమంతోనూ అసలు మనిషి పుట్టగానే అతడి లేక ఆమె మనసు నిర్మలంగా, ప్రశాంతంగా, అమాయకంగా ఉంటుంది. పెరిగి పెద్దయ్యే కొద్దీ ఇది నాది, అది నీది అనే స్వార్థము, నీవు వేరు నేను వేరు అనే భేదబుద్ధి, ఇదంతా నాకే కావాలి, నీకు ఇవ్వను అనే లోభత్వము, నువ్వంటే నాకు పడదు అనే ద్వేషము, నీకంత ఉంది నాకింతే ఉంది అనే అసూయ క్రమక్రమంగా మన మన పనులను, బుద్ధిని కురుక్షేత్రంగా మారుస్తాయి. ఈ మంచి చెడుల మధ్య నిత్యం ఘర్షణ జరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి మంచి గెలుస్తుంది, మరోసారి చెడు గెలుస్తుంది. దాని వలన సుఖము దుఃఖము ఒకదాని వెంట ఒకటి వస్తుంటాయి. ఇదే సంసారము అనే సాగరము. ఈ సాగరం నుండి బయటపడాలంటే ఒక గట్టి పడవ కావాలి. అదే భగవద్గీత. దానికి చక్కని పట్టేది గురువు. భగవద్గీత అనే పడవ ఎక్కి శ్రీకృష్ణుడు అనే గురువు సాయంతో ఈ సంసారము అనే సముద్రము దాటవచ్చు. ధృతరాష్ట్రుడు పుట్టుగుడ్డి పాండురాజు. అరణ్యములను పోయినప్పటి నుండి తానే రాజు అయిన రాజ్యకాంక్ష తగ్గలేదు. తన తర్వాత తన కుమారులైన కౌరవులకు రాజ్యం కట్టబెట్టాలనే కోరిక బలంగా ఉంది. నిజానికి పాండవులు కౌరవులు ఇద్దరు తన కుమారులే. కానీ ధృతరాష్ట్రుని భేదబుద్ధి వారిని సమానంగా చూడనివ్వదు. అందుకే నా వాళ్ళు పాండవులు ఏమి చేస్తున్నారు అనే భేదబుద్ధి చూపించాడు. ధృతరాష్ట్రుడు అడిగిన ప్రశ్నకు సంజయుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. సంజయుని ఉవాచ, ఓ ధృతరాష్ట్ర మహారాజా, నీ కుమారుడు అయిన దుర్యోధనుడు యుద్ధం చేయడానికి ఉరకలు వేస్తున్న తన సైన్యాన్ని, పాండవుల సైన్యాన్ని ఒక్కసారి తేరి తేరిపార చూచాడు. తన బలం ఎంత ఎంతో ఎదుటి బలం ఎంతో అంచనా వేసుకున్నాడు. తన సైన్యం ఏ ఏ వ్యూహములు రచించారో పాండవుల సైన్యముల యొక్క వ్యూహరచనను గమనించాడు. వెంటనే తన రథమును తన గురువుగారు ద్రోణాచార్యుల వద్దకు పోనిమ్మన్నాడు. ద్రోణాచార్యులతో ఇలా అన్నాడు. కౌరవుల సైన్యాధ్యక్షుడు భీష్ముడు యుద్ధము గురించి, అందులో అనుసరించవలసిన వ్యూహములు, ప్రతి వ్యూహముల గురించి చర్చించాలంటే దుర్యోధనుడు భీముని వద్దకు పోవాలి. కానీ కేవలం తన ఉప్పు తింటున్న కారణంగా తన పక్షానే తన పక్షాన యుద్ధం చేయడానికి వచ్చిన దో ద్రోణాచార్యుల వద్దకు ఎందుకు వెళ్ళాడు?
భీష్ముని మీద నమ్మకం లేదా? భీష్ముడు పాండవులు తన మనమలు అనే మమకారంతో సరిగ్గా యుద్ధం చేయడు అనే సందేహం కలిగిందా? లేక భీష్ముని కంటే ఆచార్య ద్రోణుడు పరాక్రమవంతుడా? ఇది అందరి మనసులో తొలిచే ప్రశ్న. ఇక్కడ మరొక విషయం కూడా ఉంది. పాండవులు నా మనమలు, నేను పాండవులను తప్ప అందరినీ చంపుతాను అని ఇదివరకే ప్రకటించాడు భీష్ముడు. ద్రోణుడికి అటువంటి నియమం లేదు. ఎందుకంటే ద్రోణుడికి అందరూ శిష్యులే, ఎవరి మీద అధిక ప్రేమ లేదు. కాకపోతే అర్జునుడు అంటే ప్రత్యేకమైన అభిమానము, అంతవరకే. ఆ కారణం చేత ద్రోణుని పాండవుల మీదికి రెచ్చగొడదామని వెళ్ళి ఉండవచ్చు. దుర్యోధనుడిది కుటిల బుద్ధి, ఎప్పుడూ సక్రమంగా ఆలోచించడు, వక్రంగానే ఆలోచిస్తాడు. పా పాండవుల సైన్యాధ్యక్షుడు దృష్ట దృష్టద్యుమ్నుడు. అతడు పాండవుల భార్య ద్రౌపదికి అన్నగారు. అతడి తండ్రి ద్రుపదుడు ద్రోణాచార్యుని అవమానపరిచాడు. దానికి అర్జునుడు ద్వారా ప్రి ప్రతీకారము తీర్చుకున్నాడు ద్రోణుడు. ద్రోణుడు చంపే కుమారుడు కావాలని తపస్సు చేశాడు ద్రుపదుడు. దాని ఫలితంగా దృష్టద్యుమ్నుడు అగ్నిలో నుండి జన్మించాడు. కాబట్టి దృష్టద్యుమ్నుడు కేవలం ద్రోణుని చంపడానికే పుట్టాడు అన్నది అందరికీ తెలుసు. ఈ విషయం తెలిసి కూడా ద్రోణుని ద్రోణుని దృష్టద్యుమ్నుడికి విలువిద్య నేర్పించాడు. అస్త్రశాస్త్రముల ప్రయోగ ఉపసంహారములు నేర్పించాడు. కాబట్టి ఎదుటి పక్షాన సైన్యాధ్యక్షుడిగా ఉన్న దృష్టద్యుమ్నుడు ద్రోణుడికి శిష్యుడు. తనను చంపడానికే పుట్టిన దృష్టద్యుమ్నుడిని ద్రోణుడు చంపుతాడా, లేక శిష్యుడు అనే ఉపేక్ష వహిస్తాడా అన్న సందేహము దుర్యోధనుడిలో మొలకెత్తింది. ఈ విషయం తేల్చుకోవడానికి నేరుగా ద్రోణాచార్యుల వద్దకు వెళ్ళి ఇలా అంటున్నాడు. ఒక్కసారి పాండవుల వైపు ఉన్న సేన సేన సముద్రాన్ని చూడండి. ఆ సైన్యం ముందు టీవీగా నిలబడి ఉన్న పాండవుల సర్వ సైన్యాధ్యక్షుడు దృష్టద్యుమ్నుడిని చూడండి. ఆయన ఎవరో కాదు, తమరి శిష్యుడే. తమరే అతనికి విలువిద్య నేర్పించారు. తమరే దృష్టద్యుమ్నుని మహాబుద్ధిమంతుడు అని పొగిడేవారు. కానీ ఆచార్య, ఆయన మీ బద్ధ శత్రువు. ద్రుపదుని ద్రుపదుని కుమారుడు అని మరిచిపోకండి. మీరు తనకు చేసిన అవమానాన్ని భరించలేక కేవలం మమ్మల్ని మిమ్మల్ని చంపడానికి తపస్సు చేసి దృష్టద్యుమ్నుని కుమారుడిగా పొందాడు. దృష్టద్యుమ్నుడి మీ శిష్యుడు, బుద్ధివంతుడు అని ఉపేక్ష చే చేస్తారో మీ బద్ధ శత్రువు ద్రుపదుని మీ బద్ధ శత్రువు ద్రుపదుని కుమారుడని మిమ్మల్ని చంపడానికి పుట్టాడని అతని పట్ల కఠినంగా వ్యవహరిస్తారో మీ ఇష్టం అని అర్థం వచ్చేటట్టు మాట్లాడాడు దుర్యోధనుడు. తన రాజకీయ చతురత సంతా ఇక్కడ మాటల్లో చూపించాడు దుర్యోధనుడు. దుర్యోధనుని పక్షాన పదకొండు ఔక్షహీనీలు హీనీల సైన్యం ఉంది. పాండవుల పక్షాన కేవలం ఏడు అక్షౌహిణీల సైన్యం మాత్రమే ఉంది. కానీ పాండవుల పక్షాన ధర్మము, ధర్మానికి ప్రతినిధి అయిన శ్రీకృష్ణుడు ఉన్నాడు. కానీ దుర్యోధనుడి పక్షాన అధర్మం ఉంది. భీముడికి బాలుడుగా ఉండగానే విషం పెట్టాడు. వారిని లక్కలింట్లో పెట్టి వారిని లక్కలింట్లో పెట్టి సజీవ దహనం చేయాలని చూచాడు. అక్రమంగా పాండవుల రాజ్యం లాక్కోవడమే కాక వారి భార్యను అవమానించాడు. అడవులకు పంపాడు. తిరిగి వచ్చి వారు తమ రాజ్యం తమకు ఇమ్మని అడిగితే సూదిమెన మోపినంత భూమి కూడా ఇవ్వను అన్నాడు. ఇవన్నీ అధర్మాలని, అధర్మం తన పక్షాన ఉందని దుర్యోధనుడికి తెలుసు. అందుకే దుర్యోధనుడు అభద్రతా భావంతో ఉన్నాడు. తమ కంటే చిన్నదైన పాండవుల సైన్యం పెద్ద భూతాళంగా కనబడుతూ ఉంది. అందుకే మహతించమం అంటే గొప్పదైన పాండవుల సైన్యం చూడండి అని అన్నాడు. మనలో కూడా ఎంత తక్కువ ధనం, ఆస్తి, పదవులు ఉంటే అంత అభద్రత భావం ఉంటుంది. ముందు వెనక సెక్యూరిటీ గార్డులను పెట్టుకుంటారు. ప్రతి చిన్న విషయానికి భయపడతారు. ఏమీ లేని వాడు నిర్ణయంగా, హాయిగా, కులాసాగా, ఒంటరిగా తిరుగుతాడు. అందుకనే ఎక్కువగా సైన్యం ఉన్నప్పటికీ సయోధనుడికి సయోధనుడికి అభద్రతా భావం పోలేదు. దుర్యోధనుని మాటలతో ఒళ్ళు మండింది ద్రోణుడికి. దుర్యోధనుని వంక తీక్షణంగా చూచాడు. దుర్యోధనుడు సర్దుకున్నాడు. అందరి మాదిరే ధృష్టద్యుమ్నుని గురించి కూడా అడగ్గానే అర్థం వచ్చేటట్టు ఇతర వీరుల గురించి ఇలా అన్నాడు. తనలో తాను సర్దుకున్న దుర్యోధనుడు ద్రోణాచార్యులతో ఇలా అన్నాడు. ఆచార్యవర్య, ముందు కేవలం పాండవుల సైన్యాధ్యక్షుని గురించి చెప్పాను అంతే. అయినా తమరికి తెలియనిది కాదు. ఏదో నా తృప్తి కొరకు పాండవుల సైన్యములో ఉన్న మహారథుల గురించి చెబుతున్నాను. శ్రీకృష్ణుడు తమ్ముడు సత్యకి మహారథి అని పేరుగాంచిన విరాట మహారాజు దృష్టకేతుడు, చేకితనాడు, మహాపరాక్రమశాలి అయిన కాశీరాజు పురుజిత్తు, కుంతిభోజుడు, శైబ్యుడు, మహాపరాక్రమవంతుడైన యథామన్యు యుధమన్యుడు, మహావీరుడు అభిమన్యుడు, ఇంకా ద్రౌపది కుమారులైన ఉప పాండవులు, వీరంతా మహారథులు. వీరి ధనస్సులు చాలా పటిష్టమైనవి. వీరందరూ ధనుర్ ధనుర్విద్య ధనుర్విద్యా పారంగతులు. వీరంతా భీముడు అర్జునుడితో సమానంగా యుద్ధం చేయగల సామర్థ్యం. మహాగది అంటే ఒక సమయంలో పదివేల మంది సైనికులతో యుద్ధం చేయగల సమర్థులు ఉన్నవాడు అని ఒక అర్థం. వేరు వేరు చోట్లు వేరు వేరు అర్థాలు ఉన్నాయి. మరి వీళ్ళ సంగతి ద్రోణుడికి తెలియదా? తెలుసు. కానీ ఎదుటి బలమును తన బలమును అంచనా వేయడం యుద్ధనీతి. అందుకే ఈ వివరాలు చెప్పాడు. ఇంకా తన పక్షాన ఉన్న వీరుల గురించి కూడా చెబుతున్నాడు దుర్యోధనుడు. ఆచార్యవర్య, తమకు తెలియదు తెలియదు అని కాదు, మన పక్షంలో ఉన్న మహారథుల గురించి కూడా చెప్పుకుంటే నా మనసుకు కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా. అందుకని కేవలం తమరి గుర్తు కోసం మన వైపు ఉన్న యోధన్ యోధాను యోధుల గురించి చెబుతాను వినండి. ఈ శ్లోకంలో ద్విజోత్తమ అని గురువు గారు ద్రోణాచార్యుని సంబోధించాడు. దుర్యోధనుడు ద్విజోత్తమ అంటే బ్రాహ్మణోత్తమ అని అర్థం. బ్రాహ్మణుడు గురువుగా తన శిష్యులకు సమస్త విద్యలు నేర్పవచ్చు. విద్య అంటే ధనుర్విద్య, యుద్ధ విద్య కూడా వస్తుంది. కాబట్టి యుద్ధ విద్యలు బ్రాహ్మణుడు నేర్చ నేర్ నేర్చవచ్చా వచ్చు నేర్చవచ్చు. కానీ యుద్ధం ఎందుకంటే యుద్ధం హింసతో కూడుకున్నది. బ్రాహ్మణుడికి హింస చేయడం ధర్మం కాదు. అందుకని వ్యాసుల వారు ఎత్తి పొడుపుగా ఈ పదం వాడి ఉండవచ్చు. కానీ దుర్యోధనుడి ఈ భావన ఉండవచ్చు. కానీ దుర్యోధనుడికి ఆ భావన ఉన్నట్టు కనిపించదు. గురువర్య, మా పక్షాన తమరు ఉన్నారు, ఇంకా మాకేం భయం? అది కాకుండా పితామహులు భీష్ముల వారు, మహారథి కర్ణుడు, అపజయం అంటే ఏమిటో ఎరుగని కృపాచార్యులు, తమరి కుమారుడు అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుడు వీళ్ళంతా మన పక్షాన ఉన్నారు ఆచార్య. వీళ్ళే కాదు, ఇంకా ఎంతోమంది వీరులు శూరులు నా కోసం తమ ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నా గురించి, నా గెలుపు గురించి తమ ప్రాణాలు ప్రాణ ప్రాణంగా పెట్టి యుద్ధం చేయడానికి ఎంతోమంది యుద్ధ విద్యలో నైపుణ్యం కలి కలిగిన వారు పలు రకములైన అస్త్రములను శస్త్రములను ప్రయోగించడంలో నిపుణులు మన వైపు యుద్ధం చేయడానికి ఉరకలు వేస్తున్నారు అని ధీమా వ్యక్తం చేశాడు దుర్యోధనుడు. ఇక ఒక విషయం మనం గమనించాలి. ఎంతోమంది వీరులు పరాక్రమవంతులు నా కోసం యుద్ధం చేయడానికి వచ్చారు అంటే బాగుండదేమో, కానీ దుర్యోధనుని నోటి వెంట వీరంతా నా కోసం తమ ప్రాణాలను విడుస్తారు అనే మాటలు వెలువడ్డాయి. ఆఖరుకు జరిగింది అదే కదా. రాబోయే అపజయాన్ని సూచించే మాటలు దుర్యోధనుని నోటి వెంట రావడం కేవలం దైవ సంకల్పంగానే భావించాలి. గురువుగారు, మన సేనలు అపరిమితమైనవి. పైగా మన సేనలు మహారథి భీష్ముని వలన రక్షింపబడుతున్నాయి. పాండవుల సైన్యములు పరిమితములు, కానీ అవి భీముని చేత రక్షింపబడుతున్నాయి. కౌరవుల సేనలు పదకొండు ఔక్షహీనీల, పాండవుల సేనలు ఏడు ఔక్షహీనీలు. అంటే దాదాపు కౌరవ సేనలు పాండవుల సేనల కన్నా ఒకటిన్నర రేట్లు ఎక్కువ. ఆ మాత్రం ఆ మాత్రానికే దుర్యోధనుడు తనకు అపార సేనా సేనావాహిని కలదని తనకు తాను ధైర్యం చెప్పుకుంటున్నాడు. అది కాకుండా మన సైన్యాధ్యక్షుడు భీష్ముడు, అది కూడా ఒక అనుకూల అంశము అని ధైర్యము. అంతలోనే అధైర్యపడుతున్నాడు దుర్ దుర్యోధనుడు. పాండవ సేనలు భీముని చేత రక్షింపబడుతున్నాయి అని అన్నాడు. పాండవ సే సేన నాయకుడు ధృష్టద్యుమ్నుడు భీముడు ఒక మహారథి. కానీ భీముని గురించిన, ఆ భీముని బల బాల బలపరాక్రమాల గురించిన గుబులు దుర్యోధనుడికి మనలో మనసులో తొలుస్తూనే ఉంది. తన తొడలు విరగ్గొడతానని, దుష్ దుష్ దుశ్శాసనుడి గుండెల్లో చీల్చి రక్తం తాగుతానని, గాంధారేయులను నూర్లను తానే చంపుతానని భీముడు నిండు సభలో చేసిన శపథం దుర్యోధనుడికి గుర్తుకొస్తూ ఉంది. అందుకే పాండవ సేనుల భీముని చేత రక్షింపబడుతున్నాయి అని కాస్తంత అధైర్యపడ్డా అయినా పర్లేదు, మనకు మొదటి రో మనకు భీష్ముడు ఉన్నాడు కదా అని తనకు తాను సర్ది చెప్పుకున్నాడు. అది కాకుండా పాండవుల మొదటి రోజు వజ్రవ్యూహమును పన్నారు. ఆ వజ్రవ్యూహమును నా నాయకు నాయకుడు భీముడు. అందుకే భీముడు వ్యూహము మొదట్లో నిలబడి ఉన్నాడు. భీముడు విజృంభిస్తే యుద్ధము మొదటి రోజే సమాప్తం కాదు కదా అనే శంక కూడా దుర్యోధనుని మనసులో ఏదో ఒక మూల బాధిస్తూ ఉన్నట్టుంది. అందుకే ఇక్కడ భీముని ప్రస్తావన తెచ్చాడు దుర్యోధనుడు. ఈ శ్లోకాన్ని మరింత వివరంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. తమకు దుర్యోధనుడు నేర్పిన గురువుగారు ద్రోణాచార్యులు. వారితో ఇలా అంటున్నాడు దుర్యోధనుడు. ఆచార్య, భీష్ముల వారి రక్షణలో ఉన్న మన సైన్యం గొప్పదే, కానీ భీముని చేత రక్షింపబడుతున్న పాండవుల సైన్యం ముందు చాలదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ధర్మం ధర్మానికి ప్రతిరూపమైన శ్రీకృష్ణుడు వారి పక్షాన ఉన్నాడు. మనం గెలుస్తామంటారా అనే సందేహం వెలిబుచ్చాడు. అంటే దుర్యోధనుడి లోపల ఉన్న మనస్థైర్యము దెబ్బతిన్నది కా అని అర్థం. ఈనాడు కూడా ధనము, ఆస్తులు, పదవులు, చుట్టూ జనం ఉన్న చాలా మందికి మానసిక స్థైర్యం ఉండదు. తాను చేసిన తాను చేసిన చేస్తున్న అక్రమాలకు, అన్యాయాలకు, అధర్మాలకు ఒళ్ళు మండి ఎవడొచ్చి చంపుతాడో అని తమ చుట్టూ గన్మ్యాన్లు పెట్టుకొని తిరుగుతుంటారు కొందరు. ధర్మం తన పక్షానుంటే ఎటువంటి అంగబలం, అర్ధబలం అక్కర్లేదు. ధర్మబలం లేనివాడు ఎంతో అర్ధదీలం. అంగబలం ఉన్న వ్యధ అంటే అంగ అంటే అంగబలం, అర్ధబలం కన్నా ధర్మబలం గొప్పది. ధర్మం ఎవరి పక్షాన ఉంటుందో వారికి విజయం లభిస్తుంది అన్న మూల సూత్రం దుర్యోధనుడు మనసులో ఏదో ఒక మూల తలెత్తి ఒక విధమైన అపనమ్మకం కలిగిస్తూ ఉంది. అందుకే ఈ మాటలు అన్నాడు అని కూడా అర్థం చేసుకోవచ్చు. అంతలోనే తేరుకొని కర్తవ్యమును గురువుగారికి వివరించాడు దుర్యోధనుడు.